Guppedantha Manasu fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ మూవీస్లో బిజీగా ఉన్నారని సంగతి తెలిసిందే. అయినప్పటికీ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన దగ్గర నుంచి ఆయన కొత్త సీరియల్ ప్రాజెక్ట్తో తిరిగి రావాలని కోరుకుంటూ ఉన్నారు. నిన్న చెప్పుకున్న వీడియోలో భాగంగా ప్రియమైన నాన్నకు మూవీ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. ఇలా 1 by 1 schedules complete చేసుకుంటే మూవీ త్వరగా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మూవీ రిలీజెస్ రెండు అయిపోయాయి అంటే అవి సక్సెస్ అయిన తర్వాత వెంటనే కొత్త సీరియల్ ప్రాజెక్ట్తో రిషి సార్ ముందుకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసుకున్న మూవీస్ సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. అయితే రిషి సార్ ప్రజెంట్ ఏ సీరియల్స్ చేయకపోయినా గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన దగ్గర నుంచి ఫ్యాన్స్ మాత్రం ఆయన్ని అలా గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. ఏ ఒక్క రోజు కూడా మర్చిపోకుండా సోషల్ మీడియాలో తమకు సంబంధించిన ప్రతి వీడియోని పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా లాస్ట్ ఇయర్ ఇదే రోజు జరిగిన మెమరీస్ని ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న పిక్స్ని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ పిక్స్, ఆయనకి సంబంధించిన ప్రతి అప్డేట్ని మనం ఇలాగే ప్రతిరోజు తెలుసుకుంటూ ఉందాం. త్వరలోనే రిషి సార్ మూవీస్ రెండు కూడా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.